మేము అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం గార్లదిన్నెలో ఉన్నాము. ఈరోజు నైట్కి ఊర్లో డ్యాన్స్ ప్రోగ్రాం పెడదాం అనుకున్నాము. ఈ ఊర్లో సాకులలో కాలనీ అని ఉంటుంది, సాకులలో బజార్ ఉంటుంది. ఆ కాలనీలో ఈరోజు నైట్కి డ్యాన్స్ ప్రోగ్రాం పెడదాం అనుకున్నాము. టీ తాగుదామని ఆపినాము. ఇప్పుడు టైం నాలుగున్నర అవుతా ఉంటుంది దగ్గర దగ్గర. ఇక్కడ టీ తాగి గార్లదిన్నెలో స్టార్ట్ చేసినాం బండి. స్టార్ట్ చేసేటప్పుడు బండిది పుల్లి ఇది కట్ అయిపోయింది. టైం బాగలేదు ఈరోజు. కట్ అయిన పుల్లికి వెల్డింగ్ పెట్టిస్తున్నాము. కట్ అయిన పుల్లికి వెల్డింగ్ పెట్టిస్తున్నాం. కట్ అయిన పుల్లికి వెల్డింగ్ పెట్టిస్తున్నాము. అన్న వెల్డింగ్ చేస్తున్నాడు. మా అదృష్టం కొద్దీ ఇక్కడే ఇక్కడే పుల్లి కట్ అయిపోయింది బండికి, లేదంటే చాలా ఇబ్బంది అయిపోతుండే. మొత్తానికి ఇప్పుడు రెడీ అయింది. వెల్డింగ్ చేయించుకొని ఇప్పుడు రెడీ చేసుకొని పోతున్నాము. ఒక పక్క మబ్బు అయింది, పొద్దుగల పోరా మీరు చూసుకోవాలా. గార్లదిన్నెలో సాకుల బజార్ అని బా ఈ కాలనీకి వచ్చినాము. ఒక పక్క మబ్బు అవుతుంది, ఒక పక్క కరెంట్ తగిలించుకుంటాను తగిలించుకోవాలని కొంచెం చూసుకోవాలా. ఈరోజు ప్రోగ్రామ్ కూడా చేస్తాను నేను, కొంచెం డౌటే అయినా ట్రై చేస్తాను. మబ్బులోనే కరెంట్ తగిలించుకుని ట్రై చేస్తా. కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ వేసుకుని కాలనీకి అయితే వచ్చేసినాము. ఒక పక్క లైట్లు వెలుగుతున్నాయి, కరెంట్ ఇట్లా తగిలించుకోలేము. త్వరగా తగిలించుకొని మళ్ళీ
క్లారిటీ రాలే సెల్.
ఓ పక్క న్యూట్రల్ ఏదో ఫేస్ ఏదో మనం కనబడలే. అయినా ట్రై చేస్తాం, ప్రయత్నించడంలో తప్పులేదు కదా. మన ప్రయత్నం మనం చేసి మిగతా దేవుని మీద భారం వేయాలంతే. ట్రై చేస్తా, తగిలిస్తాను తగిలిన ముబ్బులో అయినా కానీ కట్ చేయి. మొత్తానికి అయితే మబ్బులోనే కరెంట్ తగిలించేసిన. ఇంకా మ్యాచ్ షీట్ పెట్టేది పెద్ద కథ ఏం కాదు, చకచక ఐదు నిమిషాలు మ్యాచ్ షీట్ పెట్టేస్తాము. కట్ చేయి. మొత్తానికి అన్నీ సెట్ చేసేసుకున్నాము. కరెంట్ తగిలిచ్చేసుకున్నా, అన్నీ సెట్ చేసుకున్నా. టైం లేదని బండి మీద పెట్టిన మైకు. ఇదే మేము ఈరోజు అయిపోయే కాలనీ, గార్లదిన్నె దగ్గర గార్లదిన్నెలో ఉండే కాలనీ ఇది. పెద్దమ్మ, ఈ కాలనీ పేరు ఏం పేరు పెద్దమ్మ? ఇది సాకుల బజార్ అంటారు. ప్రోగ్రామ్ బిగిన్ చేసేది ఫస్ట్ ఫస్ట్ దేవుని పాట పెడతాము, ఏ ఆటంకాలు ఏమైనా ప్రోగ్రామ్ బాగా జరగాలని.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ
తండ్రి దేవుడా, ప్రోగ్రామ్ బాగా జరగాలి తండ్రి.
నిర్విఘ్నం కురు మే దేవా.
సర్వకార్యేషు.
Please like.
like Share.
నాకు రాదు.
ఏయ్ వస్తుందిలే, బాగా చెప్ బాగా చెప్తున్నా చెప్పు.
నాకు రాదు.
Please like share subscribe.
Please like share subscribe. నాకు రా నాకు రాదు.
Subscribe అలా.